ఓపెన్ చేయి.
ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. పొడిచినాం, దానిపైన కాలు పెట్టినాం, ఎందుకంటే ఎగురు దూకిద్ది. ఉప్పి రాలేతావా? పెద్దగా ఉందిరా, పెద్దగా ఉంది. ఇంతసేపు పొడిచిన చేపలు అనమాట. మా తమ్ముడు పాపం ఆయనకి అందరి కాడికి ఈడే రౌండ్ వేయాలి. అందరు సప్ప సప్ప పొడిచిండ్రు, ఊరికే తిరగాల్సింది వస్తుంది. ఇటు చూడరా, మా బాబాయ్ అయితే పొడిచిండు అల్లా ఉల్టా తిప్పిండు, కింద పడేటట్టుంది.
ఇది ఫస్ట్ రే అది చిన్నగా పెట్టేసి చేప. ఒరే పట్టుకో, మంచి పట్టుకో, దూకుద్ది. ఉందా?
దారమ్మాయి పెన్సిల్లో మాత్రం చాలా పెద్దది పొడిచిన. అబ్బా కేజీ కేజీ దాటిద్ది ఇది, కేజీ దాటిద్ది ఇది. అడుగుంది, ఆగదు ఆగదు, తీయి నువ్వు ఇది. ఇట్లా అబ్బుతుందా చేతికి? అవును, చేకే అబ్బట్లేదు. చాలా ఉందిరా. అప్పిగా ఆగలా, ఇంకేడు ఒకటి ఉండే.
పోయిందానే
పొడిచిన కానీ తినబడరా.
ఇవ్వట్రా. ఇగో బాబాయ్
మామూలు కలర్ ఇలా చేపలు.
బొడ్డు బొడ్డు
చిన్న చేపలే లేవురా.
ఇగో
అరే
నేను ఒక్కరిని పైకి వస్తా అంటే మీ మేమైతే ఈ మడికెట్లనైతే పిచ్చి పిచ్చి కనపడుతున్నాయి అనమాట కొరమీళ్ళు. నువ్వు ఒక్క దాంట్లో రెండు చేపలు పొడిచిన,
ఇప్పుడు బ్యాట్ ఉందా ఇంకోటి
ఈ ఒక్క దాంట్లో రెండు చేపలు ఉన్నాయి చూడండి,
వెళ్ళిద్దా?
దొరకట్లేదు. రెండు ఉంటే చేపలే దొరక. ఇగోరా మా వాడు కానీ ఒకటి పొడిచిండు. ఇగో మరి
అరే అరే ఒక్కసారి మంచిగా వెళ్తుంది అది. ఒక్కడిని కార్డు ఎందుకు
నీకు తిరగడం రావట్లే, దెబ్బ దెబ్బ రావట్లే, చిన్నగా వస్తుంది.
దెబ్బ దెబ్బ కాదు
నీకు నీకు కాలు చెప్ప భూమిలో ఉన్నా ఎట్టుంటే అది పడు ఒకసారి పడు.
ఇది ఇలా ఇటు ఎలా పెట్టి తీస్తావరా? అలా పోతాం పటు, అలా పోతావా?
బాబాయ్, రవ్వుల వారికి తీసి జేబులు నూకితే మంచిది,
పట్టు తీద్దాం పట్టు ఫస్ట్ ఆ పట్టు రేపు అదే
అదే
అల్లయి చత్తాయి.
ఇగో అరే ఎటు తిరగాలనుకుంటున్నావు? ముగ్గురు లైన్లు ఉండాలి, చేప కూడా మిస్ కాదుగా.
కోచర్ నేను మా కోచర్ అనమాట. ఇప్పుడు కోచింగ్ ఇస్తాడు.
కానీ దూరం ఉన్న కాడ అటు ఇటు తిరగాల, అటు ఇటు
ఆ లోతుని కలిపితే చేప మిస్ కావట్లేగా. నువ్వు ఎంత పెద్దది అని సరేగా.
లాగుతుంది.
కొంచెం మిస్ అయినా ఇప్పటిదాకా కూడా.
చూడటం ఎందుకు నువ్వు కాదు.
మేమైతే కొరమేన్లన్నీ ఒక దాంట్లోకైతే మారుతాను, ఒక పెద్ద బోరాలకు మారుతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు మొత్తం బందోబస్తుగా అయితే చదిరేశారు.
నీళ్ళు పెట్టుకోకు
ఇక మళ్ళీ గేమ్ స్టార్ట్ చేయాలన్నమాట.
దీనికా?
మళ్ళీ ఇప్పుడు గేమ్ స్టార్ట్ అయింది చూడండి, వేట ఎట్లుంటుందో, మామూలుగా ఉండదు, అదిరిపోయింది అనమాట వేట. మనం అయితే మళ్ళీ ఈడైతే కొరమైన అయితే మామూలు సైజులు ఇవి చెరువులో కొరమైన ఫ్రెండ్స్ ఉంది. ఇగో ఇక్కడే ఇక్కడైతే ఒక చేప అయితే ఉంది రా, అస్సలు కొండ పండింది అనమాట. ఇంకో
ఫటా గుద్దుకుంటా వచ్చింది.
పొడిచిండు గొడ్డురా గొడ్డురా నాయన, ఇది మామూలు గొడ్డు కాదు ఇది. అమ్మా గొడ్లు. ఇగో ఇగోరా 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 నువ్వు అడుగు.
ఉప్పి నువ్వు ఇక్కడ ఉంటే అటు తెచ్చురా.
ఇగోదే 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 అదే అదే.
ఏరా నేను ఆడ చూసాను నేను.
ఓ బాబాయ్ బాబాయ్ ఎన్నయ్యనే, ఓ ఎన్నయ్యనే, ఇటు రావే ఎన్నయ్యనే. ఓ బాబాయ్ ఓ బాబాయ్ ఇగో ఇగో ఇట్రా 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 ఇగో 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 అగో అగో తెప్పనాటు పోనీ తెప్పనాటు పోనీ. కుప్ప కుప్ప కాబట్టి వీళ్ళైతే.
చెప్పలేరా? ఎడలు పట్టు ఒక నా చెయ్యి.
ఇగో బాబాయ్ ఇటు పోయినాయి అన్నీ కుప్ప కుప్పకు పోయినాయా బాబాయ్. అటు ఆ మూలకు చూడే, అటు కాదు మైదాన్ మూలకు చూడు, తమ్మ మూలకి. అగో ఆ మూలకు అన్నాయే. ఇటు వెనక్కి రాకు నువ్వు, ఇటు ఉప్పిగా నువ్వు ఇటురారా.
ఎన్ని అన్నా
అలా అన్నీ దండలు దండలు ఆపడ్డాయి, అంతగానో ఎప్పుడు ఆపలే నాకు.
అన్నా
కిందకే వచ్చింది.
ఒక్క దాంట్లోనే రెండు పొడిచింది మళ్ళా. ఒక్క దాంట్లో రెండు పోవడం అంటే చాలా ఇంపాసిబుల్. మావాడైతే సీక్ అయితే ఒకటి చేపనైతే పొడిచిండు.
పోరా ఎవడు పోలేరా?
నువ్వే ఎవడు తిట్టాడు అది?
నేనా?
తీరా లేపు,
ఆగా వద్దు తాగురా వద్దా
ఇది లేపు, సప్పును లేపు.
ఆగుద్దా వద్దురా ఊరు ఊరబెట్టుకుంటా.
ఫ్రెండ్స్ మేమైతే ఇంతసేపు పడ్డ కష్టం అంతా వేస్ట్ అవుతుంది. మొత్తం ఒక బోరాలు వేసే కల్లా చేపలన్నీ చస్తున్నాయి. మళ్ళీ వేరే బోరాలు వేస్తున్నాం అనమాట. ఈ కొరమేన్లు అసలే
నీకెందుకు నువ్వు బట్ట
చాలా జాగ్రత్తగా ఉండాలి.
నువ్వు రాలే
కొరమేన్లు సత్తే రేటు తక్కువ.
వద్దురా.
ఇంకా కొన్ని అయ్యే, ఇంకా కొన్ని పది కానీ వెళ్ళాల.
అన్న ఒకటంది వచ్చిన ఇప్పుడు
ఈ ముందు ఈ వెనకై ఉండాలనా ఫస్ట్ పొడిచినాయి.
చూడు, నువ్వు ఉప్పిగాడు కొరమైన చేసిందంటే అసంభవం. అది చంపుకున్నా
ఏం చేపరా
పట్టుకున్నావు.
మావాడైతే ఇక్కడ ఒక చేపనైతే పొడిచి
ఇది బతకదు కానీ
ఏదే
నేను అది ఒక్కసారి పట్టుకోరా. ఓకే
ఇళ్ళనైతే చేపనైతే పొడిచింది.
నువ్వు చూడాలి పాములావు పాము చెయ్యి.
సంపకలే సంపకలే సంపకలే.
అయ్యి
ఓ వంద ఉన్నారా సర్లే, కానీ సంపకలే.
ఇంకా చేస్తావు ఏయ్
పట్టింది ఫ్రెండ్స్.
దాన్ని చూస్తే భయం అవుతుంది.
పెట్టుకో.
ఏ తిని తిన్నిరా ఏ తిన్నిలే
దాన్ని తింటుంది, తినలేవారు.
పట్టుకొని లేపన్నా
మీరేసే.
ఏ వద్దులే సంపక
ఏ సంపకలే,
అబ్బాయి,
వద్దులే తిన్నిలే.
ఆమె తింటున్నా అది.
అది తెచ్చేటే పాపం.
లేపన్నా, తోక పట్టుకొని లేపు వీడియోది.
మన మన కలిసింది ఇది.
మొన్న గడిస్తే నా పండ్లన్నీ
కర్రలు మాత్రం కర్రలు ఉన్నట్టే
చలు
ఈ మధ్య రెండు వర్షాలు పట్టారు.
వీరాళ్ళు.
పోయి
కింద పో ఒక బోర బోర మీద పోయిర్రా, కింద గడ్డి గడ్డి అయితే మళ్ళా ఉప్పి.
అది తీసుకురా పర్రా మీరు.
పోయి ఏం కాదు కానీ పోయి ఆగురా,
అరే
వద్దు, కింద వద్దు, పైన పెట్టమే.
ఆరిపోయినాయి రా.
బోర పెట్టి బోర మీద పోయి
అందుకే నీళ్ళు పోతే సరిపోద్దిరా. ఏ మంచిగా
నీళ్ళు కడగాలి, కక్కాలి మొత్తం చేపలు.
రా లేపురా మయ్య, అది పట్టుకో.
గడ్డి గడ్డి అయితే మళ్ళీ మళ్ళీ దీని మీద పోసుకుంటే ఏం కాదు, రెండు బోరలు వేసి
మొత్తం చిన్న ఏమైతే చిన్న
ఇది పట్టుకో.
సత్య కాబట్టి ఇల్లు వచ్చినాయి.
సతగా నీళ్ళు తెప్పర్రా. ఇంకోనా
కాదు పని ఇది అసం బోరే ఉంది.
ఇంకో పది
ఇటు పెట్టు, ఆగు, ఇటు పెట్టు.
చాలు.
ఎలా పోతాం, ఎలా పోతాం పోయి.
కానీ కానీ పొద్దుగా
ఇరవై నీళ్ళు
ఇంత పెద్దగా ఉంటాయి
ఇప్పుడు నడుస్తుంది.
ఇప్పుడే నడుతుంది. నొక్కన్నా నువ్వు నొక్కలే.
ఆగు, అట్లా చూస్తాను చిన్న బస్తానా లేంది.
ఆగురా పరగా
ఆగు
రే
రాళ్ళు సంచి పెట్టరా, సంచిలో పెట్టరా,
గారే.
ఆగురా, ఒకసారి జరుగులే శివలే.
సంచిలో పెట్టి పెడదా? సంచిలో పెట్టద్దు.
అసలు ఎన్ని ఎన్ని కేజీలు అయింది?
ఇది రూమ్కి వెళ్ళినారా?
రెండు కేజీలన్నర, మూడు కేజీలన్నర?
మొత్తం కలిసి కేజీన్నర గుండు.
మళ్ళీ ఎనభై అయ్యి అయ్యి ఇప్పుడు పది రోజులు అయ్యి
ఎయ్యి బత్తలు పూసుకోవాలి మనం.
బత్తాలు కడిగిండ్రా?
మరి.
ఒకటి.
మీరు బోరాలు రెడీ చేయి.
అరే రారా రమేష్,
చాలు. లేపు, నువ్వు బత్తా పట్టుకుని నేను వెళ్తాను.
బత్త ఏం బత్తది?
కొట్టు కొట్టు.
బాబు.